అరే అది అది నాది ప్రాబ్లం అయిందిరా, ఈ ఇల్లు అమ్మేసాం. బెట్టింగ్ ఆడినా ఓడిపోయినా, ఇప్పుడు వాళ్ళందరు ప్రాణం మీదకి వచ్చి కూసురు.
బెట్టింగ్ ఆడిండు.
సెవెంటీ ల్యాక్స్ కట్టాలి.
సెవెంటీ ల్యాక్స్ కట్టాల.
ఇల్లు కొని ఎన్ని డేస్ అయింది మనకి?
టూ మంత్స్ కూడా
టూ మంత్స్ ఏమో అవుతుంది.
ఇక్కడ ఇక్కడ రమ్మన్నాడు, వచ్చిన. ఇప్పుడు అన్ని పనులు వదులుకొని పిల్లలకి స్కూల్లో అడ్మిషన్ తీసుకున్నా, ఇప్పుడు వచ్చేసి లేదు అమ్మేసి నువ్వు వెళ్ళిపో ఎక్కడైనా అంటే నేను ఎక్కడికి వెళ్ళాలారా? నాకు అనవసరం, అవన్నీ అనవసరం. ఒక పని చేయి, అన్ని బండ్లు అమ్మేసేయి, ఏమైనా చేసుకో. నా నేనైతే ఈ పేపర్స్, ఈ ఇంటి పేపర్స్ అయితే నేను ఇవ్వనే ఇవ్వను.
నేను బండి అంటారు, ఆ బండి.
దిమాగ్ ఖరాబ్ బాతా నాకు కరే.
Welcome back to Pareshan family. ఇవాళ వచ్చేసి ఏంటంటే ఇల్లు అమ్మేస్తున్నా కొన్ని ఇబ్బందుల వల్ల. ఏంటంటే మనీ ఆడనే ఉన్నాడు, మా అక్కకి చెప్తా. అంటే మా అక్క విజయవాడ నుంచి నేనే రమ్మన్నా. అండ్ మా అక్క చాలా సామాన్లు కొన్నది, అన్నీ కొన్నది. బట్ నేను ఏమో ఇంట్లోంచి వెళ్ళిపోమని చెప్తా. సో ఇదంతా ప్రాంక్ అనమాట. సో మా అక్క ఎట్లా రియాక్ట్ అవుతుంది ఏందనేది. కొంచెం దూరంలో ఇల్లు ఉంది, ఒకసారి మనీ అని ఫోన్ చేయి.
అప్పుడే ఆమె జాడ్ కట్ట తీసుకు వెళ్ళా.
కరెక్ట్ ఈడున్నాం.
మనకి ఫోన్ చేస్తా.
హలో, అరే ఫస్ట్ ఒక ఒట్టే నా మీద, అంటే ఒట్టే ప్రామిస్ అను, నా ప్రామిస్ చెప్పు,
ఆ, హలో. ఆ, చెప్పు చెప్పు. చెప్తే వేస్తా. ఆ, సరే చేసిన చెప్పు.
మా అక్కకి చెప్పొద్దు.
ఆ, చెప్పను చెప్పు, ఏం చేయాలి?
ఏం లేదు, కెమెరా ఆడ పెట్టుకో, నేను వస్తున్నా, ఇల్లు అమ్మేస్తాను, కొన్ని కష్టాలు ఉన్నాయిరా, నాకు కొంచెం ఇబ్బంది అవుతుంది, మా అక్కకి వెళ్ళిపో అంట. సో యాక్చువల్లీ ఇది ప్రాంక్ అనమాట, కానీ మా అక్కకి చెప్పకు.
ఆ, ఆ, సరే, ఎంత టైం పడుతుంది రావడానికి?
నేను ఇంకో టెన్ మినిట్స్లో దగ్గరలోనే ఉన్నా, టెన్ మినిట్స్లో వచ్చేస్తా.
సరే సరే
ఓకే. అరే చెప్పకు మనీ, మళ్ళీ గుద్దుతా నేను.
సరే చెప్పను చెప్పను.
ఒట్టేసిండు అన్న, ఒట్టేసిండు.
సో గైజ్ ఫైనల్లీ ఆడ పోయినాక చూసాం, మా అక్కకి నెక్స్ట్ లెవెల్ ఏడుస్తుంది.
చూసుడు ఉండదు అన్న, చూసుడు ఉండదు.
మెయిన్ అయితే ఏడుస్తుంది నా అందరితో, ఎందుకంటే నేనే పిలిచినా నేనే వెళ్ళిపోమంటే ఎంతవరకు కరెక్ట్. ఏమ్రా ఉప్పల్ బాల్లాక అవుతున్నావు ఏమ్రా?
అవును.
తీసే నడు పోదాం చిన్న.
కెమెరా అయితే పెట్టినా కానీ నా అక్క లోపల కూర్చుంది. బయటికి ఎలా పిలవాలి? అక్క నెట్ఫ్లిక్స్ లేదా ఇందులో?
నెట్ఫ్లిక్సా?
వన్ సెకండ్ వస్తుంది. ఉంది కదా నెట్ఫ్లిక్స్, ఎందుకు రాదురా బాబు?
రావట్లేదు అప్పటి నుంచి.
లాగౌట్ అయిపోయిందేమో.
ఏమైనా పని ఉందా నీకు?
వన్ సెకండ్ ఆగు, లాగౌట్ అయిపోయిందేమో. అయ్యో లాగిన్ అవుతుంది కదా శిరీష.
ఏది
అయ్యో
ఆ రావట్లేదు, ఓపెన్ చేసా. ఏమైనా పని ఉందా నీకు?
పనేం లేదు.
Few minutes later.
Chennai express బాగుంటుంది, చూద్దామా?
చూ చూస్తావా నువ్వు ఇప్పుడు?
చూస్తాను, ఏముంది.
పెట్టు మరి అయితే.
మనకు కావాల్సింది కూడా అదేలేమ్మా.
Few inches later.
అరే
A few moments later.
Hello, రేపటి వరకు ఇచ్చేసావు? పెట్టే పెట్టేరా భయ్, రేపు ఇస్తా అంటున్నా కదా, పెట్టే.
అరే ఎందరే అచ్చా మూవీ है. क्या?
అరే అది అది నాది ప్రాబ్లం అయిందిరా, ఈ ఇల్లు అమ్మేసాం.
हम्म
సో వీడియోలో పోకముందు మీ అందరు గోల్డ్ కొంటారు కానీ ఎక్కడ అమ్మాలి అనేది తెలియదు. సో చాలా మంది ఏం చేస్తారంటే మార్వాడి షాప్ కి లేకపోతే ఒక ఫైనాన్సర్ దగ్గరికి అయితే తీసుకొని పెట్టేస్తారు. మీకు ఒక నవనీత గోల్డ్ షాప్ అని సికింద్రాబాద్ లో ఉంది, మీ అందరికి బెస్ట్ ప్రైస్ ఇస్తారు. ఆల్మోస్ట్ ఇది నేను చేసేది ఫోర్త్ వీడియో అనమాట. సో చాలా మందికి ఉపయోగపడ్డది దీనివల్ల. ఇంకోటి వచ్చేసి ఏంటంటే కొన్ని జాగాల గోల్డ్ గిరివి పెడతారు. సో దానికి ఇంట్రెస్ట్ ఎక్కువ అయిపోయేసరికి మీరు ఇడిపియలేకపోతారు. సో మీ అందరికి ఒక కాంటాక్ట్ నెంబర్ పెడతా, ఆ కాంటాక్ట్ కి మీరు కాల్ చేసి మీ దగ్గర ఉన్న స్లిప్ ఏదైతే ఉంటుందో స్లిప్ మీరు గిరివి పెట్టింది, సో మీరు వాళ్ళకు పంపిస్తే వాళ్ళు చెప్తారు మీకు అమౌంట్ ఎట్లా ఎంత వస్తుంది అనేది. మీకు ఏంటంటే దానికి ఎక్స్ట్రా అమౌంట్ వచ్చేది ఉంటే వాళ్ళు అక్కడ నుంచి గోల్డ్ కొనుక్కొని మీకు మిగిలిన పైసలు అనేది వాళ్ళు మీకు ఇస్తారు. అండ్ దాంతో పాటు మీకు ఏమైనా డౌట్ ఉంటే నవనీత గోల్డ్ షాప్ అని మన సికింద్రాబాద్ లో ఉంది, మీరు ఆడ పోయి చెక్ చేసి మీరు ఫోన్ లో చెప్పకపోయినా కానీ మీరు ఆ స్లిప్ పట్టుకొని ఆ షాప్ దగ్గరికి పోయినా మీరు ఇన్ డీటెయిల్ గా చెప్తారు. సో ఏంటంటే మంచి ఆపర్చునిటీ ఇది. ఏంటంటే చాలా మంది గోల్డ్ పెట్టుకొని ఇడిపించలేకపోతారు. సో ఒకసారి విజిట్ కండి, మీ అందరికీ అర్థమవుతుంది. తుమ్ చల్లో వహాं पर
नहीं नहीं कहीं क्या हुआ? अब क्या हुआ रे?
नहीं, मैं पैसे भरने का है, आप पैसे
పైసలు అది లొల్లైంది అక్క ఒకటి.
किसको क्या क्या पैसे?
बाहर भरने का है, मैं भरने का है, मैं को पैसे भरने का है, बाहर बोला होता ही एक भरने का है, मैं बुलाया ना, मैं तुम्हारे ये क्या क्या सामान लिए उसके पैसे।
कहीं कहीं अरे कहीं के पैसे रे? अरे पहले तू तेरा जो गुस्सा है किधर भी जाके बता ले, मेरे सामने नको, जो बात है सीधा बोल, क्या है?
అరే చెప్పు.
ఏమైందిరా?
ఏమో నాకు తెలుసా, చెప్పు ఏమైంది అసలు చెప్పు మరి.
ఏం లేదురా, నాకు కొన్ని పైసలు బయట అప్పు అయినాయిరా, సెవెంటీ ల్యాక్స్ దాకా అయినాయి
అప్ప
సెవెంటీ లాక్స్ ఎందుకైంది?
అయినాయి కొన్ని కొన్ని పనుల వల్ల అయినాయి నాకు, కొన్ని ఇచ్చేది ఉంది.
ఎవరికి ఇస్తున్నావు?
వాళ్ళంతా ప్రాణం మీదకి వచ్చి కూర్చుంటారు.
ఫోన్లు చేసి దమ్ దమ్ చేస్తుర్రు, ఇంటికాడికి వస్తుర్రు వాళ్ళు.
కోన్ రే కోన్ రే కోన్ ఆరే రే?
ఏముంది మళ్ళా సంపాదించుకో.
పైసలు తీసుకో, పైసలు అన్న ఇచ్చేవాళ్ళు.
ఈరోజు నేను ఏమంటున్నా, నేను ఆ సామాన్లు ఇచ్చేస్తా అక్కకి, అటు వెళ్ళిపో చల్లావు కొన్ని
నేను ఇక్కడ ఆడుకోవడానికి వచ్చాను. ఒకరోజు కాల్ చేసి ఇక్కడ రమ్మంటాడు, ఒక రోజు వెళ్ళిపోమంటాడు. నాకు ఈ పని పాట ఏం లేదా?
అంటే ఇంటికాడికి అప్పులలో వచ్చి ఏమన్నా కూడా అట్లా ఉండే నాకు మరి కట్టుకోవద్దా?
బయ బయట ఇచ్చినట్టు. अरे दिमाग खराब बात नको कर इमरान, क्या हुआ बोल सीधा, क्या है अपन कुछ तो भी करेंगे.
అప్పులు అవసరం లేదు, అప్పులు చేస్తారు.
घर बेचने का क्या है?
బెట్టింగ్ ఆడినారా భయ్, యాప్ బెట్టింగ్ బెట్టింగ్ ఆడినా ఓడిపోయినా.
డైరెక్ట్ చెప్తుండు బెట్టింగ్ ఆడిండు.
ఇప్పుడు వాళ్ళందరు ప్రాణం మీదకి వచ్చి కూర్చురు.
సెవెంటీ ల్యాక్స్ కట్టాలి.
సెవెంటీ ల్యాక్స్ కట్టాల,
అది కాదురా, seventy lakhs betting seventy lakhs ఎవరు ఆడతారా?
అరే చెప్తే ఒకటి అయినకుంటా వేసిండు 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 వస్తా వస్తా అనుకుంటా అన్ని పైసలు పోయినాయి. వాళ్ళు వచ్చి ఇంటికాడ కూర్చోరు మూడు రోజుల నుంచి ఈ రోజు ఇస్తా రేపు ఇస్తా అని మీకు చెప్పలేడు.
మూడు రోజులు అవుతుంది అన్న. నేను ఎందుకు వస్తలేను మూడు రోజులు అంటే ఇదే రీజన్.
అందుకే
మమ్మీ లేకుండే నా ఇంట్లో, మమ్మీ ఉందా?
ఎవరులే చెప్పలేడు ఎవరికి. డైరెక్ట్ ఇప్పుడు కోపంలో అదే కోపంలో వచ్చిండు. ఇప్పుడు వాళ్ళే ఫోన్ చేస్తారు అన్నకు.
నాకు మమ్మీ కాల్ చేస్తే ఏంటి అసలు నాకు తలకాయ నొప్పి అవుతుంది, నాకు డైలీ ఒక్కొక్క స్టోరీ తీసుకుని వస్తాడు.
సోరేనా
ఒక స్టోరీ ఏముందిరా ఉన్నది చెప్తున్నా ఇప్పుడు. ఇగో ఇప్పుడు నేను తీసుకున్నా, మళ్ళీ తీసుకుంటా ఇల్లు అప్పుడు వచ్చు. కానీ
అసలు గేమ్ ఎందుకు ఆడు నువ్వు అసలు? అది
గేమ్ ఎందుకు ఆడినా అంటే ఏం చెప్పాలరా, నేను ఏదో ఆడినా పైసలు కొన్ని పోయినాయి, ఇక ఆడాలనిపించింది ఆడినా.
అంత బెట్ట మరి
ఇక ఏం చేస్తాం ఇక పైసలు అది ఆడేసరికి
ఏం ఎట్లా అసలు? లేదురా అది కాదు మాట. ఫస్ట్ ఈ ఇల్లు కొన్ని,
అమ్మాయి క్యా బోర్రు కరో
అరే వేరే సామ్నే నాకు పుకార్. అరే ఫస్ట్ ఈయనకి లేదురా, నువ్వు నువ్వు మేనేజ్ చేస్తావు కదరా అకౌంట్స్, ఆయన ఆయనకి ఎందుకు ఆడిపిస్తున్నావు?
బెట్టింగ్లు మీకు తెలియదా రా? బెట్టింగ్లలో ఆడితే చిన్న చిన్న వాటికి
బెట్టింగ్ ఆడి నాకు ఇప్పుడు తెలిసింది అది, అసలు తెలియదు నాకు అసలు.
ఇల్లు కొన్ని ఎన్ని డేస్ అయింది మనకి?
టూ మంత్స్ కూడా అవ్వాలా?
టూ మంత్స్ ఏమో అవుతుంది.
ఇక్కడ ఇక్కడ రమ్మన్నాడు, వచ్చిన. ఇప్పుడు అన్ని పనులు వదులుకొని పిల్లలకి స్కూల్లో అడ్మిషన్ తీసుకున్నా, ఇప్పుడు వచ్చేసి లేదు అమ్మేసి నువ్వు వెళ్ళిపో ఎక్కడైనా అంటే నేను ఎక్కడికి వెళ్ళాలారా? ఒక పంచే నాకు చంపేసే ఏమైనా తెచ్చి.
పేపర్లు తెచ్చిస్తే నేను ఏదో ఒకటి చేసి పెట్టి ఇచ్చేస్తారా.
పేపర్ అయితే నేను అస్సలు ఇవ్వను.
లోన్ అయినా తీసామరా, లోన్ మీద
मैं मैं बोले ना, मैं नहीं देती इमरान पेपर जो भी है कुछ भी रहने, मैं पेपर नहीं देती. మొన్ననే బండి ఇప్పించాను. యూట్యూబ్లో సంపాదించిన అంత అమౌంట్ తీసుకెళ్ళి ఎవరికైనా పంచుతాడు, ఎవరికైనా ఏమైనా చేస్తాడు. ఇవాళ ఆయన కష్టంలో ఉన్నారు, ఎవరైనా వస్తారా? ఎవరు రారు. ఆయన ఏమో ఒక ఇల్లు కొన్నాడు, ఇప్పుడేమో ఆయన ఆ ఇంటికి అమ్మేయాలంటే ఎవరు ఎవరు నమ్ముతారా?
ఇప్పుడు అవసరం ఉంది కదరా, ఉట్టిగా అయితే అమ్ముతలేను కదా.
అరే నాకు
ఇప్పుడు ఏం చేస్తా, మళ్ళా సంపాదించి తీసుకుంటా.
అసలు నాకు అనవసరం, అవన్నీ అనవసరం. ఒక పని చేయి, అన్ని బండ్లు అమ్మేసేయి, ఏమైనా చేసుకో. నా నేనైతే ఈ పేపర్స్, ఈ ఇంటి పేపర్స్ అయితే నేను ఇవ్వనే ఇవ్వను.
నేను బండి అంటారు, ఆ బండి
దిమాగ్ ఖరాబ్ బాతా నాకు కరే. ఒక బాబు ఉన్నాడు ఆయనకి, ఆయన కోసం ఆలోచించినాడా? ఫ్యూచర్ కోసం, ఈ ఇల్లు ఫ్యూచర్ కోసం పెట్టుకున్నాము. ఇల్లు కూడా అమ్మేసి రోడ్లకు వెళ్ళి ఏమైనా బతిమాలాలా ఎవరికైనా?
అరే మళ్ళా పైసలు వచ్చి మళ్ళా పైసలు వస్తే కడతావు కదా అక్క.
లేకపోతే అరే పైసే पैसे फ्री में नहीं आते रे, कितनी मेहनत रोज एक चीज सोच सोच के करता दीवाना हो गया उन्हें बेचने को तुम लोग क्या दीवाने हैं? సరే ఒక పని చేద్దాం, ఆ బండి నేను ఇప్పించిన బండి ట్వంటీ లాక్స్ కదా, ఆ ట్వంటీ లాక్స్ ఇవ్వు, ఆ వాళ్ళకి కొంచెం టైం తీసుకో, ఫిఫ్టీ లాక్స్ తర్వాత ఇసుకోమావు.
ఆ బండి ఇప్పించిన
నేనైతే పేపర్స్ ఇవ్వను, ఏమైనా చేసుకుని నేను రా అయిపోండి.
అక్క మూడు రోజుల నుంచి చంపుతున్నారు అక్క.
ఏ క్యా హే సినిమా ధర?
పిచ్చోళ్ళగా ఇల్లు అమ్మేస్తారా?
తప్పంత అన్నదే ఉంది అక్క.
ఎంతైనా అరే తప్పు చాలా మంది చేస్తారా బాబు, ఈయన కూడా చేశాడు. అప్పుడు ఏం చేయాలా మనం? పోలీసులో కంప్లైంట్ చేయాలా, ఎఫ్ఐఆర్ రాయాలా, ఏమైనా చేయాలా? కానీ ఇల్లు అమ్ముకోవడానికి ఎవరు ఇచ్చినా? నువ్వు ఇచ్చినావా?
వాళ్ళు నేను ఎందుకు ఇస్తా అక్క వాళ్ళు?
నాకు ఇగో పేపర్లు తెచ్చిచ్చేసి ఏం లేదురా, మళ్ళీ ఇడిపించి మళ్ళీ ఇడిపించి నేను తీసుకొని వస్తారా
పేపర్స్ అయితే నేను ఇవ్వను రా, ఎన్నిసార్లు చెప్పాలా? పైసలైనా చెప్పు, నేను పేపర్స్ ఇవ్వను.
అంటే ఇవ్వకపోతే చచ్చిపోని అక్క.
నాకు చచ్చిపోవడం
పేపర్. ఏ సరే మరి పోలీసు
दिमाग तो मेरे सामने तू करेगा गलती को क्या है? చెప్తున్నా కదా మొన్ననే.
ఇస్తా నేను, మళ్ళీ ఇచ్చేస్తా. నేను నేను ఒక ఒక నాలుగు
అరే अरे मैं बोल रही ना, पर नहीं परसों में तो दीना रे बीस लाख गाड़ी को एक काम करती देख, बीस लाख देती उससे ज्यादा तो मैं नहीं देती।
ఇరవై లక్షలు ఇస్తుందా? ఏమో ఏమొస్తుందిరా ఇరవై లక్షల?
ఇరవై లక్షలు ఎట్లా సరిపోతావు, సరిపోవు కదా.
వాళ్ళు ఒప్పుకోరక్క.
అరే ఫిఫ్టీ. అరే బండ్లు అమ్మ రా, అరే బండ్లు బండ్లు దేనికోసం రా? బండ్లు ఇంపార్టెంటా ఇల్లు ఇంపార్టెంటా?
బండి అమ్మినా కానీ అప్పు తీరుతలేదు రా, కొంచెం అది నలభై ఇచ్చినా నేను.
అన్ని పైసలు రావు.
అరే ఫిఫ్టీ, అరే ఫిఫ్టీ వస్తుంది రా దానికి, ట్వంటీ
అరే పేపర్ పేపర్ తెచ్చి
పేపర్
పేపర్ नहीं देती रे. मैं क्या बोलना, అరే నేను చెప్పురా, ఇల్లు సెవెంటీ లాక్స్ అమ్మేస్తారా?
సరే ఇప్పుడు ఏం చేయొచ్చు అంటే చెప్పు, ఇప్పుడు ఏం చేయొచ్చు చెప్పు.
నేను చెప్పినా కదా ఫస్ట్ ఎఫ్ఐఆర్ పోలీస్ చేయండి, దాని తర్వాత బండ్లు ఉన్నాయి అమ్మేసేయండి, ఏమైనా చేసుకోండి.
వాళ్ళు అప్పటిదాకా ఆగుతారు, ఉంటారా?
కానీ నేనైతే ఇవ్వను. ఏమైనా
అప్పటిదాకా వాళ్ళు ఆగారు కదా అక్క.
అది ఎవర్రా, ఎవరు ఆగరు, తీసుకొని రారా. అసలు నాకెందుకు రా టార్చర్ పెడుతున్నారు?
అక్క నమ్మి నీ దగ్గరకు వచ్చి నువ్వు ఉంటానని ఏమైనా చేసుకో.
నేను ఏమంటున్నా, ఈ టీవీ గివి అవి ఉన్నాయి చూడు, ఆమె తీసుకున్నా ఏమేమైతే కొన్నదో దాని పైసలు నేను ఇచ్చేస్తా అంటున్నా. మళ్ళీ నేను తీసుకుంటా కదా అప్పుడు వచ్చేయమంటున్నా నేను. వాళ్ళు వాళ్ళకి నేను ఇల్లు అమ్ముతలేను, కాగితాలు గిరివి పెడుతున్నా అంతే.
లీజ్కి ఇస్తుంది.
మన दीवाना हो गया क्या?
అక్క పోతే పోతే పానం లెక్క.
मैं बोल रही ना, अरे पूरे दीवाने बातें कर रहा है इमरान तू. నేను చెప్పినా కదా అప్పుడు ఒక పని చేయి, నీ నీది అమ్మేసి ఇల్లు అమ్మేసి మీరు అందరు ఉన్నారు కదా, మీ అందరు చేసింది కదా, మీ అందరు ఏమైనా హెల్ప్ చేయండి. నేనైతే అసలు చేయను, ఏమైనా చేసుకోండి.
మీ అందరం చేసి కూడా అంత రావాలి.
మా అందరిది కలిపిన అంత రాదాక.
అది ఇల్లునే ఉందా మనకి ఆప్షన్?
ఇది ఒక్కటే ఉంది ఇప్పుడు.
ఇల్లే సెవెంటీ ల్యాక్స్ అంటే ఇల్లే ఉంది మరి, ఇంకేముంది? బండి కారు ఎన్ని అమ్మేసినా కూడా ఒక థర్టీ
ఏమైనా రావు
నేను ట్వంటీ లాక్స్ ఇస్తాను కదరా, నేను ట్వంటీ లాక్స్
ల్యాక్స్ ఏమో వస్తుంది.
పోనీరా పోనీ పోనీ వదిలే, చచ్చిపోయినట్టున్నది, పోనీ వదిలే, పోనీ పో, వెళ్ళిపో పో, వద్దు పో.
ఇస్తాను.
నేనేమన్నా చేసుకుంటా ఏమన్నా తెచ్చుకుంటా పో.
వాళ్ళు.
अरे मैं बोल रही ना, तू तू जा तू जा, क्या दीवाने बातें कर रहा रे?
జాओ జాओ मैं करके वो कर लेता हूँ, जाओ जाओ.
ने फोन मम्मी को बोलिए, फोन कर.
అక్క ఆయనకు ఎంత టెన్షన్ ఉంటే ఫోన్లో అంతగానం గరం అయికుంటూ వస్తాడు చెప్పు.
పోనీరా బేటా, అయిపోయిందా? పోనీ వచ్చేసినాయి పైసలు, వచ్చేసినాయి నడు.
అదేంట్రా ఆయన
ఇచ్చిరా
ఆగేదా దా నడు, వచ్చేసినాయి పైసలు, వచ్చేసినాయి దా దా నడు నడు నడు, వచ్చేసినాయి ఫోన్ వచ్చేసినాయి దా.
ఇట్లా చేస్తావని అనుకోలేము అక్క నువ్వైతే. ఒక అన్నం పెట్టుకొని నువ్వు తమ్ముని పెట్టుకొని పైసలు చేస్తలేవు నువ్వు.
मैं बोल रही వీళ్ళేంటి ఇప్పుడు
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది.
క్యా క్యా వరే ऐसा हंस रहा?
ఇదంతా ఏం లేదు ఇగో.
ఇంట్లో వాళ్ళతోటేనా ప్రాంక్ చేసేది?
వీడియో పంపిస్తే నేను పోతున్నా.
ఏ వచ్చేస్తుంది వచ్చేస్తుంది కిందకి బా.
पैसे पैसा करते होगा। हाँ?
అరే అరే వద్దు, అరే మజాక్ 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 అరే మజాక్
तेरे को तेरे को तू निकल रे बाहर निकल, तू तू निकल बाहर निकल, तेरे को शर्म रहना तेरे को, रहा तू निकल, भेज दे भेज दे भेज दे क्या वो तू निकल बाहर निकल, तू तेरे को भी पढ़ना है, तेरे को भी पढ़ना, तेरे को भी पढ़ना।
కొట్టు కొట్టు. అక్క అక్క కాలు అరే కాదక్క. గైస్, ఆన్లైన్ బెట్టింగ్ అనేది ఆడకండి, ఎందుకంటే మళ్ళీ నేను ఆడుతున్నా, నే నేను నువ్వే ప్రమోషన్ చేస్తున్నావు, నువ్వే ఆడకంటున్నావు, కానీ నాకు ఎందుకంటే నాకు పైసలు ఇస్తారు అందుకని నేను చేస్తున్నా. మీ అందరికి ముందే జాగ్రత్తగా చెప్తున్నా ఏంటంటే ఏ బెట్టింగ్ యాప్లు అనేది ఆడకండి. క్లిక్ చేయండి, కానీ క్లిక్ చేసినా నాకు ఇంకా ప్రమోషన్స్ వస్తాయి అండ్ ఆ పైసలు అనేది నలుగురికి వంచనీకి ఉంటుంది. సో అట్లా అని చెప్పి మీ అందరికి చెప్తున్నా. అండ్ ప్లీజ్ ఆడకండి గైస్, ప్లీజ్ దండం పెడతా ఆడకండి, దానివల్ల ఏం రావు. ఉట్టి క్లిక్ చేయండి.
ఇంకో ఇలాగే ఉంటుంది ఇప్పుడు లొల్లి చూసారు కదా.
ఇంట్లో ఇప్పుడు లొల్లి చేసినా కదా అట్లాంటి లొల్లి అవుతుంది. సో అట్లా అని కాన్సెప్ట్ మీద తీసిన.